metro కు సంబంధించి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా metro కు సంబంధించి అంశాలు అవన్నీ చెప్పండి చెప్పండి.
రామ్మూర్తి గారు ఒక చిన్న ఇంటర్సెప్ట్ అండి, please if you don't mind. మన లెనిన్ ఎవరైతే ఉన్నారో, మా రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో అక్కడ metro station Ameerpet railway station దగ్గర ఉన్నారు. metro స్టేషన్ వద్ద ఉన్నారు లెనిన్. ఒకసారి లెనిన్తో మాట్లాడదాం. లెనిన్, అక్కడ పరిస్థితి ఏంది, ప్రయాణికులు ఏమంటున్నారు ఈ విషయంపై మీరు చెప్పండి లెనిన్.
మనం అమీర్పేట్ metro రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. అయితే metro ఆదాయం పెంచేందుకు ఎలాంటి కసరత్తు అయితే చేసింది. 10 నుండి 60% ఏదైతే 60 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని 75 రూపాయల వరకు పెంచే అవకాశం ఉంది. అయితే ఇదే అంశం పైన మనతో పాటు ప్రయాణికులు ఉన్నారు. వారు రోజు ప్రయాణిస్తూ ఉంటారు metro లో. అయితే వాళ్ళ అంశం పైన ఎట్లా స్పందిస్తారో ఒకసారి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసు.
Yeah, please go ahead
అన్న, మీ పేరు?
Lenin. We are getting a lot of distance Lenin. Lenin, audio రావట్లేదు, ఆడియో రావట్లేదు కాబట్టి మీరు డైరెక్ట్ అతనితో డైరెక్ట్ మాట్లాడియండి. లోగో వద్దు, లోగో అవసరం లేదండి. Direct ask him to talk to him, direct to me directly.
ఇప్పుడు వినిపిస్తుంది.
చెప్పండి చెప్పండి
అయితే మీ పేరు?
సత్యనారాయణ.
metro చార్జెస్ పెంచారు కదా, దానిపైన మీ అభిప్రాయం?
పెట్రోల్ ఛార్జెస్ పెంచడం అనేది భావ్యం కాదు, ఎందుకంటే పబ్లిక్ ఎంతోమంది వస్తుపోతుంటారు. కానీ అది మనం అవసరం ఉంటే సెంట్రల్ నుంచి ఫండ్స్ ఆడుకుని దాన్ని తగ్గించుకుని metro పబ్లిక్ పైన భారం పడకుండా చూడాలి. అది ఒకవేళ metro 5-10 పెంచాలి, కానీ ఒకసారి 15 అవి పెంచడం అనేది పద్ధతి కాదు. ఇంతకుముందు 25 నుంచి 30 చేసిండ్రు, ఇప్పుడు 30 నుంచి 15 పెంచడం అనేది ఇది కాదు. అందులో ఒకవేళ పెంచినా కూడా metro తర్వాత లాస్ట్ అంటే అంతకు పబ్లిక్ రద్దీగా ఉండదు. అది సమ్మర్ కాబట్టి ఏసీ ఉంటది కాబట్టి కొంచెం ఉంటారు, తర్వాత మాత్రం metro కు అది దెబ్బని తగ్గుతుంది.
సార్. ఇప్పుడు 60 రూపాయలు, 10 రూపాయలు మినిమమ్, 60 రూపాయలు మ్యాక్సిమం ఉన్నది కదా సార్.
అంటే మీరు అంటే ఏ టైం నుంచి ఏ టైం ప్రయాణిస్తుంటారు? అసలు గతంలో ఎంత ఉండే చార్జెస్, ఇప్పుడు ఎంత పెంచారు?
గతంలో 25 ఉండేది స్టార్టింగ్ లో, 7 years క్రితము. అలాంటప్పుడు ఇప్పుడు ఒకసారి 15 పెంచాలని చూస్తుంది, అది పబ్లిక్ పైన భారం పడుతుంది, తర్వాత తగ్గుతుంది. ఆ విధంగా చేయడం తగ్గుతుంది. బస్సుకు డబల్ ఎక్కువ అయిపోతుంది, అంటే ఎవరు ఎక్కడం తక్కువ మంది ఇదవుతారు అనమాట. అది పద్ధతి కాదు, అట్లా ఉంటుంది.
సార్ మిత్రుల, ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే షటిల్ సర్వీస్ ఇస్తానన్నారు, షటిల్ సర్వీస్ కూడా ఇవ్వట్లేదు, ఉచిత
చెప్పండి.
అంటే మీరు ఎలా చూస్తున్నారు దీన్ని, ఈ అంశం పైన?
పార్కింగ్ కూడా ఇవ్వట్లేదు.
అవును, కానీ ఎంతైనా అంత ఇది కాదు, పెంచడం అనేది పద్ధతి కాదు. అది అంత పబ్లిక్ బేర్ చేయలేరు ఆ రేట్లను. తగ్గుతారు, ప్యాసింజర్స్ తగ్గుతారు, వాళ్ళకే నష్టం ఇది, అట్లా ఉంటుంది. చెప్పండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో పెంచుతానని చెప్పారు, ఇంకా పెంచలేదు, పెంచే అవకాశం ఉన్నది. ఇంకొకటి ఏంటంటే షటిల్ సర్వీస్ పెడతామన్నారు, ఉచిత పార్కింగ్ ఇస్తానన్నారు, అవి కూడా ఇవ్వలేదు కదా.
పెంచలేదు, అవకాశం లే ఉచిత బాత్రూమ్ కూడా ఏమి ఇవ్వలేదు. కానీ అది ఓన్లీ metro టాయిలెట్స్ పోతే కూడా డబ్బులు వసూలు చేస్తుంది ఇక్కడ. అది metro అది ఉందన్నమాట. ఉచిత ఇదేది కష్టం.
Right, okay. ఇంకా లెనిన్, ఇంకెవరైనా ఉన్నారా అక్కడ?
ఉచితంగా ఇవ్వకపోయినా కూడా
మహిళలు ఎవరైనా ఉన్నారా లెనిన్?
మహిళలు ఉన్నారు, నాకు దూరంలో ఉన్నారు మహిళలు.
Okay, right, right sir, right sir, okay okay okay,
Thank you, thank you, thank you. Right, ladies.
Jameel గారు, ఎప్పుడు కూడా ప్రజలు వింటున్నా జమీల్ గారు,
yes yes.
ఎప్పుడు కూడా ప్రజలను అడిగితే పెంచొద్దని అంటాం, నాతో సహా మీతో సహా పెంచొద్దని అంటాం. నేనేమంటున్నాను, గతంలో నేను ఒక 20, 30, 40
ఒక్కసారి ఒక్కటే నిమిషం అండి బండారు గారు, ఒక్కసారి ఆగండి. మన లెనిన్తో కంక్లూడ్ చేసుకున్నాక మీ వద్దకు వస్తాను. లెనిన్, చెప్పండి, మీరు ప్రస్తుతం ఏమంటున్నారు అక్కడ ప్రయాణికులు? ఎందుకంటే అక్కడ డిస్టర్బెన్స్ బాగుంది కాబట్టి we can not get a proper vision of the persons, so you can tell me that what's happening at there.
Okay right Jameel. అయితే మనం metro ప్రయాణికులతోనైతే మాట్లాడడం జరిగింది. అయితే దాదాపు గతంలో కంటే భారీగానే పెంచారని చెప్పేసి వాళ్ళు అయితే ప్రభుత్వాల పైన మండిపడుతున్నారు. అలానే metro ఛార్జెస్లు ఇలానే పెంచుతూ తగ్గించకుండా ఉంటే మేము మళ్ళీ బస్సు బాట పడతాము, తప్పకుండా మీకు చాలా నష్టం జరుగుతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. అయితే metro అనేది దాదాపు హైదరాబాద్ లో సిటీలో ఏదైతే ట్రాఫిక్ జామ్ ఉందో metro లో సులువుగా వాళ్ళ గమ్యాన్ని అయితే చేరుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో దాదాపు చాలా వరకు metro ప్రయాణికులు అయితే పెరగడం జరిగింది. ఈ నేపథ్యంలో metro పైన ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అవి ఈ ధరలు పెంచుతూ వాళ్ళపైన వాళ్ళను నడ్డి విడిచే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. దీన్ని మానుకోకపోతే దాదాపు ప్రయాణికులు metro ప్రయాణం మానుకొని బస్సులో వెళ్ళే అటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటదని చెప్పేసి అయితే దాదాపు అనేక మంది మన ఫోర్ సైడ్ టీవీతో అయితే వాళ్ళ వ్యక్తిగత అనుభవాలు, వాళ్ళు వ్యక్తిగత వాళ్ళు ఏమైతే అనుకుంటున్నారో అవన్నీ పంచుకోవడం జరుగుతుంది.
Right,
జమీల్.
ఓకే, రైట్. ఇప్పుడు ఒకసారి రామూర్తి గారి దగ్గర, ప్లీజ్.
ఒక నిమిషం అండి.
రామూర్తి గారు, మీరు ఏదో చెప్పబోయింది కదా అప్పట్లో, చెప్పండి, కంటిన్యూ చేయండి ప్లీజ్.
ఎస్ ఎస్ ఎందుకంటే ఇప్పుడు కేంద్రము అదే విధంగా రాష్ట్రం ఈ metro ని కాపాడాల్సిన అవసరం ఉన్నది.
ఎస్,
ఏ విధంగా అంటే ఇప్పుడు కేంద్రానికి సంబంధించి ఏదైతే ఛార్జీల నిర్ణయ కమిటీ FFC ఉందో దాని నివేదిక ప్రకారం ఇప్పుడు పెంచడం జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రం భాగస్వామ్యం ఉన్నది అన్నది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ పెంప ఏదైతే ఈ పెంపులో ఛార్జీల పెంపును.
ఛార్జీలు పెంపడం. ఎస్.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ అయితే ఇప్పుడు 6,000 కోట్ల నష్టాల్లో metro నడుస్తున్నదో దాన్ని కొంచెం ఆర్థికంగా వాళ్ళు కొంచెం ముందుకు పోనీకి కొంచెం ఆర్థికంగా వెసులుబాటు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మెయిన్ గా, ఎందుకంటే ఈ నష్టాలకు కారణం కూడా ఏదైతే ఫ్రీ బస్ పెట్టిన పంచాయతీ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి, ఎందుకంటే ఒకప్పుడు 50,000 ఎక్కటోళ్ళు ఇప్పుడు 40,000కు పడిపోయింది, దాదాపు 10,000 మంది ఎక్కడం మానేసిల్లంటే ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆ 10,000 మందిని కూడా ఇందులో ఎక్కడికి ఏ విధంగా దాని మార్గాలు ఏందన్నది ఒక పరిశీలన ఒక కమిటీ వేసి ఆ విధంగా ఏదైతే ఫ్రీ బస్ ద్వారా